హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ టమాటా రైస్. అత్యంత సింపుల్గా పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోగలిగే ఈ రెసిపీ లంచ్ బాక్స్లోకి కానీ మార్నింగ్ టిఫిన్లోకి కానీ కరెక్ట్గా సూట్ అవుతుంది. ఇందుకోసం ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగా మొగ్గలు, రెండు ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు జీడిపప్పు పలుకులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగి కాస్తంత మెత్తబడ్డాక అందులో రెండు పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత అందులో గుప్పెడు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకున్న తరువాత ఐదారు మీడియం సైజు టమాటాలను ఫైన్ గా గ్రైండ్ చేసుకొని ఆ ప్యూరీని వేసుకొని కలుపుకోవాలి. టమాటా ప్యూరీలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తరువాత మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత అందులో ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి కలుపుకొని ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న రైస్ ను వేసుకొని కలుపుకోవాలి. సన్నటి సెగ మీద నెమ్మదిగా మసాలాలు అన్ని రైస్ కు పట్టే విధంగా కలుపుకోవాలి. రైస్ అంతా మసాలా ప్యూరీలో కలిసే విధంగా కలుపుకున్న తరువాత టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ను అడ్జస్ట్ చేసుకొని సన్నటి సెగ మీద అంతా మరోసారి కలుపుకున్న తరువాత గుప్పెడు కొత్తిమీర తరుగును చల్లుకొని మరోసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి టమాటా రైస్ రెడీ. ఇందులో స్పైసీ మసాలా దినుసులు వేసాం కాబట్టి అదిరిపోయే స్మెల్ తో ఈజీ ప్రాసెస్ తో సూపర్ టేస్ట్ గా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.